హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు పెరుగు గారె చేస్తున్నాను. ఆ పెరుగు గారె ఇప్పుడు పిల్లలు ఏమో స్కూల్కి వెళ్ళిపోయారు, మా మనవాళ్ళు. వాళ్ళకి బాక్స్కి పెట్టి పంపించాలన్నమాట. అంకులకి ఏమన్నా టిఫిన్ కింద నేను అదే టిఫిన్ చేస్తానండి. అయితే చాలా మంది అనుకుంటారు పెరుగు గారె అనేసరికి ఉదయం వండితే గాని మధ్యాహ్నానికి అది పెరుగు పట్టి తినటానికి అనుకూలంగా ఉంటది అనుకుంటారు. కానీ చేసిన వెంటనే మనం తినచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకుంటే అసలు గారె ఎంత జ్యూసీగా ఉంటుందో, చాలా బాగుంటది. నేను ఆ టిప్స్తో పాటు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఈ పెరుగు గారికి ముందుగా కావాల్సింది మినప్పిండి అండి. ఈ మినప్పిండి ఏం చేశానంటే రాత్రి మినపగుళ్ళు శుభ్రంగా 1-4 సార్లు కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత గ్రైండ్ వేసుకున్నాను అనమాట. చూడండి, ఈ పిండి వచ్చేసరికి బాగా మెత్తగాను కొంచెం గట్టిగా ఉండాలి. పలచగా ఉంటే మనకి గారి రాదనమాట. పలుకు లేకుండా మెత్తగా మాత్రం ఉండాలండి పిండి. ఈ పిండి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు వండుకునే గారెలను బట్టి పెరుగు తీసుకోవాలి. పెరుగు వచ్చేసరికి పులుపు ఉండకూడదండి, మంచి తాజా పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగుని కొంచెం మనం ఈ విధంగా, అంటే గడ్డలు లేకుండా ఈ విధంగా చిలుక్కోవాలన్నమాట.
ఈ గిన్నె మాత్రం వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి, కంపల్సరీ అన్నమాట అది. ఎందుకంటే ఈ గారె వేసినప్పుడు ఒకదాని మీద ఒకటి పడకుండా చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేదండి ఇప్పుడు మనం పిండి పట్టించేటప్పుడు వేస్తాం కదా, ఆ పిండిలో అంటే మినప్పిండిలో ఉప్పు, ఇందులో ఉప్పు చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. మళ్ళీ కసిం అవ్వకుండా చూసుకోండి అమ్మా. అదేవిధంగా 2 స్పూన్లు క్యారెట్ తురుము, అలాగే కొంచెం కొత్తిమీర ఇవి వేసుకొని బాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. అలాగే నేను ఇందాక పెరుగులో కొంచెం పెరుగు తీసుకొని ఈ విధంగా మజ్జిగ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకోండి. అమ్మ ఉప్పు అనేది జాగ్రత్తగా చూసుకోండి. ఇందాక వచ్చేసరికి ఇక్కడ పెరుగులో వేసాను, ఇప్పుడు మజ్జిగలో వేస్తున్నాను. మరలా మనం మినప్పిండి పట్టుకునేటప్పుడు మినప్పిండిలో కూడా వేసాం కదా, అది చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. కసిమైతే మళ్ళీ తినబుద్ధి కాదనమాట. అలాగే ఇందులో క్యారెట్ తురుము, ఇందాక మిగిలిన కొత్తిమీర ఇందులో కూడా వేసి కలుపుకోండి. అలాగే ఇప్పుడు బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 స్పూను లావు ఆవాలు తీసుకోండి. అలాగే పావు స్పూను జీలకర్ర, అలాగే చిన్న ఇంత ముక్క అల్లం అన్నమాట, సన్నగా తరిగి పెట్టుకోవాలి. అల్లాన్ని వేసుకోండి. అలాగే 3-4 పచ్చిమిర్చి సన్న ముక్కలుగా తరుక్కొని ఇందులో వేసి సన్న మంట మీద వేగనివ్వండి. మీకు పెరుగ్గార అనేది ఎల్లో కలర్లో కావాలంటే కనుక ఇప్పుడు పసుపు వేసుకోండి. మేమైతే వైట్ కలరే ఇష్టపడతాము, మా మనవాళ్ళకు కూడా తెల్లగా ఉంటేనే ఇష్టంగా తింటారనమాట. అందుకని నేను పసుపు యాడ్ చేయను. మీకు కావాలనుకుంటే కనుక పసుపు యాడ్ చేసుకోండి. ఇదిగోండి తాలింపు వేగింది. స్టవ్ కట్టేసుకొని ఈ తాలింపుని ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం చూసారా, పెరుగు మజ్జిగలో వేసుకోవాలన్నమాట. ఈ పెరుగులో వచ్చేసరికి వాటర్ ఏం యాడ్ చేయనక్కర్లేదు.
మిగతాది ఈ విధంగా మజ్జిగలో వేసుకుందాం. ఇదంతా కూడా ఈ విధంగా కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు గారెలు రెడీ చేసుకుందాం. ఇదిగోండి, గారెలు వేయటానికి ఒక క్లాత్ తీసుకున్నాను నేను. అంటే కొంతమంది ప్లాస్టిక్ షీట్ మీద కూడా వేసుకుంటారు, నేనైతే ఎప్పుడు కూడా ఇట్లా క్లాత్ మీదే చేస్తాను. ఈ పక్కన కాసి నీళ్లు పెట్టుకొని ఇట్లా చేయి తడుపుకుంటూ గారెల పిండి తీసుకుందాం. ఈ గారె వచ్చేసరికి మందం చేయొద్దండి, మరీ మందంగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు, మీడియంగా చేసుకోవాలి. చూడండి ఇట్లా అన్నమాట. దీనికి మధ్యలో హోల్ పెట్టండి, ఎందుకంటే పెరుగు అది బాగా పీల్చాలి కాబట్టి ఆ హోల్ ఉండాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుందాము. ఈ గారెలు చేసుకోవటం అనేది మీరు సైజు ఎంత కావాలనేది చూసి చేసుకోండి అమ్మా. నాకు మా మన్విత్కి కొంచెం చిన్న వేస్తాను, మిగతా వాళ్ళకైతే పెద్ద పెద్ద వేస్తాను అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేసుకోండి. ఇందులో ఇప్పుడు గారెలు వేద్దాం. నూనె బాగా కాగనివ్వండి. మీ బాండిలో సరిపోని వేసుకోండి, మరీ ఇరుకిరుగ్గా మాత్రం వేయద్దు. కొంచెం కాలిన తర్వాత విడిగా వస్తాయి. ఈ గారె అనేది హై ఫ్లేమ్ మీదే వేగాలి. గారెని ఇట్లా బాగా మంచి కలర్ వచ్చే విధంగా వేపుకోండి. ఇదిగోండి, ఈ గారెలు వేగినాయి. వీటిని తీసి ఇప్పుడు మనం ఈ మజ్జిగలో డిప్ చేసుకుందాం.
ఇంకో వాయి మనం గారెలు వేసుకునే లోపు ఇవి నానుతూ ఉంటాయి ఈ మజ్జిగలో. ఇప్పుడు ఈ గారెల్ని ఈ విధంగా వదిలేద్దాం. ఇప్పుడు ఆ వాయి గారెలు వచ్చేలోపు ఇదిగోండి ఈ విధంగా నాన్ని వీటిని ఈ పెరుగులో వేసుకుందాం. ఇదిగోండి ఈ గారెలు వేగినాయి. ఇవి కూడా ఇదే విధంగా మజ్జిగలో వేసుకోవాలి. నూనె అంతా ఒడిచేదాకా ఈ విధంగా ఉంచుకొని మనం ఇట్లా మజ్జిగలో వేసుకోవాలి. మరలా ఇంకో వాయి వచ్చే వరకు ఈ గారెల్ని ఇట్లాగే ఈ మజ్జిగలో నాననివ్వాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుందాము. ఇట్లా పేర్చుకుంటూ వాయి తర్వాత వాయి పేర్చుకోవాలి. నేను ఇందాక వెడల్పు గిన్నె కావాలన్నది అందుకేనమ్మా, ఒకదాని మీద ఒకటి పడకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుందాము. ఇదిగోండి చివరగా ఉన్న గారెలు కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలినవి చూసారా మజ్జిగ, ఈ మజ్జిగని ఇందులో పోసేసుకుందాం.
అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఒక అర్ధ గంట నాననిద్దాం. ఆ పెరుగు గారెలు ఆ పెరుగులో నానేలోపు ఇదిగోండి కర్రీకి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇటు చూడండి, అంకుల్కేమో రైస్ వండానమ్మా. ఇదిగో నాకేమో కినోవాతో వండుకున్నాను. ఇదేంటంటే 2 పూట్లకు తింటాను నేను, సాయంత్రం వచ్చేసరికి ఓపిక ఉండదు, అందుకని చెప్పి ఒకసారి వండేసుకుంటాను. ఇప్పుడు వర్క్షాప్కి తీసుకెళ్ళాలన్నమాట. ఇవి బాక్స్లో పెట్టుకొని ఈ గారెలు నానేలోపు కర్రీ రెడీ చేసుకుంటున్నాను. ఈ కర్రీ కూడా చూస్తారా? ఇదిగోండి, ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి. అయితే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఏం కర్రీనో తెలుసా? టమాటా మెంతాకు ఎగ్గు ఫ్రై అన్నమాట. అంటే ఇగురు ఫ్రై కూడా కాదు, నాకు ఆ కినోవా రైస్లో కలవాలి కదా, అందుకోసం కొంచెం ఇగురులాగే వండుకుంటాను. ఇగోండి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఈ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అదేవిధంగా ఒక్క పచ్చిమిర్చి ఈ విధంగా తరిగి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా 2 రెబ్బలు కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం ఈ విధంగా పక్కకు అనుకొని అందులో చూడండి 3 లవంగాలు, కొంచెం అంటే పావు టీ స్పూను జీరా పౌడర్, అర స్పూను ధనియా పౌడర్ ఇవి వేసుకుందాం. వీటన్నిటిని కూడా దోరగా వేగనిద్దాం. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి సన్నగా తరిగి పెట్టుకున్న మెంతాకు 2 కట్టలు తీసుకున్నాను, అంటే గుప్పిడయిందనమాట. దీన్ని బాగా వేగనివ్వాలి. మెంతికూర వేగకపోతే చేదు వస్తుంది, కొంచెం బాగా వేగనివ్వండి.
ఇదిగోండి, ఇటువంటి కట్టలు 2 తీసుకున్నాను అన్నమాట, ఈ సైజు కట్టలు. ఇదిగోండి, మెంతికూర వేగిన తర్వాత అర కేజీ టమాటా సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. కొంచెం మగ్గనిద్దాం. కొంచెం మగ్గిన తర్వాత మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. అదేవిధంగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. మూత పెట్టుకొని మరి కాసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి, టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత మీరు రైస్లోకి అయితే ఇట్లా గుత్తగా తినేయచ్చు. నేను కినోవా వండుకుంటున్నాను కదా, అదేనండి డైట్ చేస్తున్నానని చెప్పా కదా. డైట్ అంటే మరీ ఘోరంగా కాదులేండి, కొంచెం చిరుధాన్యాలు వాడుతున్నాను అన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని గ్రేవీలాగా ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. ఇదేంటంటేనండి, కర్రీ చపాతీలోకి కానీ రోటీకి రైస్లోకి ఇట్లా మనం ఏమన్నా సంకట్లు చేసుకున్నాం అనుకోండి, వాటిలో కూడా సూపర్గా ఉంటుంది. మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం. ఇదిగోండి, కర్రీ రెడీ అయింది. ఫైనల్లో కొత్తిమీర జల్లేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇదిగోండి, నా వంట అయిపోయింది. గారెలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం. ఇద్దాం.
ఎంత జ్యూసీగా ఉందో చూడండి. బాగా పీల్చుకుంటాయి అన్నమాట పెరుగుని. మనం ఈ పెరుగులో వేసి అర్ధగంటే అయింది, అర్ధగంట కూడా అవ్వలేదు అనుకుంటా, ఎందుకంటే నేను కర్రీ చేసే టైమే కదా తీసుకుంది. ఇప్పుడు పిల్లలకి బాక్సులు పెట్టాలి. ఇదిగోండి పిల్లలకి బాక్స్లోకి 2 పెడితే సరిపోతుంది. మా మనీతి చిన్న ఎక్కడేసాను, ఇది మా పెద్ద మనవడికి అనమాట. అబ్బో చాలా జాగ్రత్తగా తీయాలి. ఇదిగోండి ఈ విధంగా ఇట్లా పెరుగు పోసి బాక్స్లో పెట్టామనుకోండి, వాళ్ళు తినేది 12:30 అయిద్ది కదా, అప్పటికే ఇంకా బాగుంటాయి అన్నమాట. మా బుజ్జోడి అడుక్కి వెళ్ళిపోయినాయి అట్టుంది, ఫస్ట్ వేసాం కదా ఏమోలే. బుజ్జి ఎక్కడున్నాయో రండమ్మ బయటికి. ఇదిగోండి మా బుజ్జి మనవడిది. ఇంకా మా బాక్సులు రెడీ అయిపోతున్నాయి. అంకులకి టిఫిన్ పెట్టేసి పిల్లలకి బాక్సులు పంపించాలి. చూశారు కదా ఈ వీడియోలో నేను చూపించిన పెరుగ్గారె, టమాటో మెంతాకు కూర, ఈ recipes మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.